తమ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం బీడీ ప్యాకర్లు పట్టణంలోని కాలేజ్ గ్రౌండ్ నుంచి లేబర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పనికి తగ్గ వేతనం చెల్లించాలని డిమాండ్ చేశారు. అనంతరం కార్మిక శాఖ అధికారిని కలిసి వినతిపత్రం సమర్పించారు.
కార్మికుల ఐక్యత.
Telephone beedi company, SJ beedi company యజమానులు బీడీ ప్యాకర్లకు సమాన పనికి సమాన వేతనాలు ఇవ్వడం లేదు. సమాన పనికి సమాన వేతనాలు ఇవ్వాలని మరి గత నెల 17వ తారీఖు నాడు సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగినది. మరి 15 రోజుల కంటే ముందుగా సమ్మె నోటీస్ ఇచ్చిన యజమాన్యం దిగిరాలేదు కాబట్టి మరి ఈ నెల 6వ తారీఖు నుండి నిరవధిక సమ్మెలోకి ప్యాకర్లు వెళ్ళడం జరిగింది. యజమాన్యం మొండి వైఖరితో ఉన్నది. ఈరోజు jagtial ఏసీఏలో మరి చర్చలకు పిలవడం జరిగినది. ఈ వల్ల చర్చలల్లో యజమాన్యం దిగిరాకపోతే భవిష్యత్తులో ఆందోళన తీవ్రం చేస్తాం. ఏది జరిగినా యజమాన్యమే తగిన బాధ్యత వహించవలసి ఉంటుందని Telangana Beedi cigar workers union CITU రాష్ట్ర కమిటీగా యజమాన్యానికి తెలియజేస్తున్నాం.